ములుగు అభివృద్ధిని అడ్డుకునేందుకు కేటీఆర్ కుట్రలు చేస్తున్నారని మంత్రి సీతక్క ఆరోపించారు. పక్క నియోజకవర్గాల్లో చిత్తుగా ఓడిపోయి అక్కడ ఎవరు పట్టించుకోక ఇక్కడికి వచ్చి డ్రామాలు చేస్తున్నారు. కేటీఆర్ నిజంగా మనిషి అయితే పోలీసు రాజ్యం ములుగులో ఉందని నిరూపిస్తావా అని ప్రశ్నించారు. లక్ష్మీదేవిపేట, చల్వాయితో పాటు ఎన్నో గ్రామాల యువకుల మీద మీరు గతంలో కేసులు పెట్టి వేధించారు. చర్చకు సిద్ధమా అని సవాల్ చేశారు. మీకు రాజకీయ డ్రామాలు తప్ప బాధిత కుటుంబాలను ఆదుకునే స్తోమత లేదన్నారు. అబద్ధపు ప్రచారంతో కేటీఆర్ నాశనమైపోతాడని ఆగ్రహం వ్యక్తం చేశారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పోస్తోందన్నారు. పక్క నియోజకవర్గంలో చర్చకు రావాలని సవాల్ చేశారు మంత్రి సీతక్క.
ఉందయ్యా, మీకంటే ఎక్కువ తెలిసిన బిడ్డలం మేము మా జాతుల గురించి. కాబట్టి అసత్యాలు ప్రచారం చేయకండి. అందుకోసము ఎంతసేపు సీతక్కని అసలు టార్గెట్ చేస్తే ఏమొస్తుంది? ఏ మా పనిని విమర్శించండి, మేము ఏడ తప్పు చేసినామో వివరించండి, ఏదో పబ్లిక్లోకి రాండి. రోడ్డుకు వచ్చినట్టు చేస్తానన్నా అరెస్ట్ చేస్తారు, దాన్ని హైలైట్ చేసుకోవాలా, ఇంతే తప్ప ఇంకోటి ఏమన్నా ఉన్నదా? కాబట్టి చిల్లర రాజకీయాలు మానండి, నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష ప్రతిపక్షంగా మెదలండి. అయ్యా కేటీఆర్, నీ చెల్లె ఎట్లాగ నీ మీద మన్ను పోస్తుంది, నాతోటి పెట్టుకుంటే నువ్వు నాశనం అయిపోతావు, ఇంతకంటే నేనేం అనలేను. నాతోటి పెట్టుకుంటే నువ్వేం బాగుపడవు, ఎందుకంటే నేను నా దగ్గర అదొకటే ఉంది. మెదలండి. అయ్యా కేటీఆర్, నీ చెల్లె ఎట్లాగ నీ మీద మన్ను పోస్తుంది, నాతోటి పెట్టుకుంటే నువ్వు నాశనం అయిపోతావు, ఇంతకంటే నేనేం అనలేను. నాతోటి పెట్టుకుంటే నువ్వేం బాగుపడవు, ఎందుకంటే నేను నా దగ్గర అదొకటే ఉంది. శాపనార్థం తప్ప ఇంకా నా దగ్గర నీ లెక్క కుల బలము, ధన బలము, అధికార బలము, అహంకారము మరి ఏమి లేదు. నేను సింగల్, ఇంతకంటే ఇంకోటి ఏం లేదు. కేటీఆర్, నువ్వు పెట్టుకుంటే నీ సమవుజ్జులతోటి నువ్వు పెట్టుకో, కానీ ఒక ఆడకూతులతో ఇంట్లో ఆడబిడ్డను ఓర్వైతే బయట ఆడబిడ్డల్ని ఎదగనివైతే. నిన్న మా సీఎం చెప్తున్నాడు, ఎస్ ఆడ ఆడబిడ్డల రాజ్యాన్ని తీసుకురావడం కోసం నేను అవసరం అరవై సీట్లు ఇస్తా, గెలిపిస్తా అంటున్నావు. నీ ఇంట్లో ఆడబిడ్డనే నువ్వు రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినావని బాధపడుతూ టీవీలో ముందుకు.
నెల్లూరు జిల్లాలో రాజకీయాలు హీటెక్కాయి. నల్లపురెడ్డి ప్రసాద్.